నమస్కారం అండి. నా పేరు శ్రీ గిరిధర్ రెడ్డి. స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తా. మురుసుపల్లి షర్మిల, మురుసుపల్లి షర్మిల అక్కేమంటుంది? చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల గుళ్ళు నేను కట్టిస్తాను ప్రతి గ్రామంలో అంటే, that TTD నిధులతో కట్టిస్తానంటే ఈ అమ్మకు సెక్యులర్ అడ్డం వచ్చిందంట. కో మేము గవర్నమెంట్ డబ్బుతో కట్టడం లెక్క, మా డబ్బు, మా వెంకటేశ్వర స్వామి డబ్బు, మా భక్తులు ఇచ్చిన డబ్బుతో ఐదు వేల గుళ్ళు కాకపోతే ఐదు లక్షల గుళ్ళు, యాభై వేల గుళ్ళు కట్టుకుంటాం. నీకేంది మధ్యలో చెప్పు, ఏమన్నా అవసరమా? నువ్వు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి ప్రెసిడెంట్వా, ఆంగ్రే ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ కమిటీకి ప్రెసిడెంట్వా నువ్వు? నీకేం నొప్పి? ఆడికి పోతివి, ఆడ ఆడదంటే అక్కడది, ఆడదంటే ఆడది అని ఆడికి పోతివి, తెలంగాణ పోతివి, వాళ్ళు ధర్మేశ్వరి నువ్వు ఆడది కాదు అక్కడ దానివే అని. మళ్ళీ ఈడికొచ్చినావు, ఈడికొచ్చినావు నేను ఆడదాన్ని కాదు ఈడదాన్ని నేను, మళ్ళీ ఈడికొచ్చినావు. మున్సిపల్ షర్మిల ఆడికి పోతే మున్సిపల్ షర్మిల అంటావు, ఈడికి వస్తే వైఎస్ షర్మిల అంటావు. నీకేం పని చెప్పు? ఆ నల్లట్టు బుక్ ఒకటి వేసుకొని మీ గొర్రెల బ్యాచ్తో నువ్వు తిరుక్కో, మాకేమి ఇబ్బంది లేదు. నీ భర్తనే, బ్రాహ్మణునిగా ఉన్న భర్తనే క్రిస్టియన్గా మార్చి పాస్టర్గా మార్చేసినావు. ఇప్పుడు కొడుకును కూడా పాస్టర్గా మార్చినావు. నీకు ఏం అర్హత ఉంది మా గుళ్ళ మీద? మా టీటీడీ నిధులతో మేము ఏమన్నా చేసుకుంటాం, మేము గుళ్ళు కట్టించుకుంటాము, లేకపోతే కళ్యాణ మండపాలు కట్టించుకుంటాము, లక్ష చేసుకుంటాం. నీకు ఏం పని చెప్పు, ఏమన్నా అవసరమా? అసలే కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది, కోమాలు కోమాలు ఆల్మోస్ట్ చచ్చిపోయింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ఏపీసీసీ ప్రెసిడెంట్గా నేను దీనికి అడ్డగిస్తానని చెప్పి దాన్ని నీట్గా మట్టంగా ఆరు అడుగుల్లో పూర్తి చేసినావు. పూర్తి చేసినావు లేదా? నీకేం పని? మా ధర్మము, మా హిందూ ధర్మము తెలుగుదేశం పార్టీ తరపున కానీ, లేకపోతే జనసేన పార్టీ తరపున కానీ, బీజేపీ పార్టీ తరపున కానీ మొత్తం కలిపి మొత్తం కలిపి ఉమ్మడి ప్రభుత్వంగా ఉన్న మేము దాని తరపున ఉండి చంద్రబాబు నాయుడు ఒక సీఎంగా ఉండి ఆయన నేను ఐదు వేల గుళ్ళు కట్టిస్తానంటే అప్పుడే ఆర్ఎస్ఎస్ మనిషి అయిపోయినాడా చంద్రబాబు నాయుడు గారు? బీజేపీ మనిషి అయిపోయినాడా? బీజేపీ మనిషి చంద్రబాబు నాయుడు అయిపోయినాడంట చంద్రబాబు నాయుడు గారు. ఏ ఏమన్నా బుద్ధి ఉందా? అర్థం ఉందా? అసలు ఆర్ఎస్ఎస్ అంటే ఏందో తెలుసా? ఎప్పుడైనా గుడికి వచ్చినావా? కొండ మీదకి వచ్చినావా? నీకేం పని? ఆడి నుంచి వచ్చినావు నువ్వు, మీ ఇంట్లో రాజకీయాలు మీ అన్నం తిట్టేదానికి వచ్చినావు. మీరు మీరు రాజకీయాలు తెలుసుకోండి, మాకు సంబంధం లేదు. ఇక్కడ మా హిందూ ధర్మం ఎందుకు వచ్చింది? హిందూ ధర్మం ఎందుకు వచ్చింది మధ్యలోకి? మీరు మీరు ఏమన్నా చేసుకోండి. మా టీటీడీ, మా హిందూ ధర్మము, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము గుళ్ళు కట్టిస్తాం ఐదు వేల గుళ్ళు అంటే మీకేం నొప్పి? దేనికి నొప్పి?
ఎప్పుడైనా మీ ఆయన చెప్పేది, మీ పాస్టర్ గారు చెప్పేది విన్నావు కదా, గొర్రెబిడ్డలకి ఏం చెప్తాడో ఆయనంట. అనిల్ గారు ఇట్లా అంటే వర్షం ఆగిపోయిందంట రెండేళ్ల ముందు చెప్పినాడు. ఇప్పుడు కొడుకు గారు ఒకరు వచ్చినారు, ఈమె కొడుకు, ఆ పిల్లోడంట అమెరికాలోనూ ఎక్కడనో సమ్ ఫామ్ హౌస్ పోతే అక్కడ అగ్గిలాగా పడుతుందంట ఎండ. అతను దేవునికి ప్రార్థన చేసి అగ్గి ఆగిపో అన్నాడంట, అగ్గి ఆగిపోయిందంట. ఇది మీ బ్యాచ్, గొర్రె బ్యాచ్. మీ గొర్రెలు మీరు ఏమన్నా చెప్పుకోండి, మీ ఇంట్లో నుంచి ఎత్తుకొచ్చి డబ్బు పెట్టుకొని ఆడ ఆడుండే దళిత వాడళ్ళు ఎవరైతే క్రిస్టియన్స్ ఉండారో వాళ్ళకు వాళ్ళకు విద్యా వైద్యం చేయండి, నేర్పించండి నేర్పించండి. మా టీటీడీ సొత్తు, మా ధర్మం కోసము మా హిందువులు ఇచ్చిన సొత్తు ఐదు వేల గుళ్ళు మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కడతానంటుంటే మీకేంది అభ్యంతరం, మీకేం నొప్పి చెప్పు. కొంచెం ఇప్పటికన్నా మనసు మనసు మార్చుకోమని నేను చెప్పడంలే. కనీసం గుడికి పై కొండ మీదకి వచ్చి కొండ మీదకి వచ్చి స్వామి ప్రసాదం తిని స్వామిని యాక్సెప్ట్ చేసి పూజ చేసి దాంట్లో ఏదన్నా డబ్బు వేసి దాని తర్వాత మాట్లాడేది నేర్చుకో. అప్పుడు నీకు ఏదన్నా అంతో ఇంతో మాట్లాడడానికి ఒక చిన్న అర్హత వస్తుంది. అట్లా కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాకు కుదరదు, మేము దీన్ని చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాము, ఇది సెక్యులరిజం, ఇదో పెద్ద ఈ సెక్యులరిజం అనే అంత డూపింగ్ ఒకట్లేదు. హిందువులు, మీరు హిందువులు నేర్చుకోండి. హిందువులు మెజారిటీగా ఉన్నంత వరకే సెక్యులరిజం అనేది ఉంటుంది. హిందువులు మైనారిటీ అయినారంటే సెక్యులరిజం అనేది ఉండదు, తొక్కి నార బెరికేస్తారు, తెలుసుకోండి. కులాపరాలుగా విడిపినారు, వద్దు. ధర్మం కాడికి వస్తే హిందువులందరూ ఒకటిగా ఉండండి. కాకపోతే నేను షర్మిల గారిని నేను ఇంకొక రిక్వెస్ట్ ఏమడుతాను, నువ్వు తిట్టుక, నువ్వు ఎట్లా తిట్టాలంటే మా వాళ్ళు అందరూ ఏకమైపోవాలిక. రేపు ఈవీఎం దగ్గరికి పోయినప్పుడు ఆడికి పోయి ఈ బటను పెడతారు కదా, ఏలు ఏలు పెట్టేటప్పుడు నువ్వు తిట్టిన తిట్లే గుర్తు రావాలా, మా హిందూ సోదరులకు కులం గుర్తు రాకూడదు. నువ్వు తిట్టిన తిట్లు గుర్తు రావాలా, అప్పుడు హిందూ ధర్మం గుర్తు రావాలా, అప్పుడు మళ్ళీ మాకే ఓటే. ప్లీజ్ తిడతానే ఉండుక్క, నువ్వు నువ్వు మాత్రం తిట్టడం మాత్రం ఆపొద్దు, తిడతానే ఉండు. మా వాళ్ళకు కూడా ఆ రోజు అదే గుర్తు రావాలా, మళ్ళా మాకే ఓటేయాలా, ఆ ధర్మాన్ని కాపాడుకోవాలా. మంచిగా నువ్వు తిడతానే ఉండుక. బాయ్, thanks అండి.